Amaravati రాజధాని పునర్నిర్మాణం ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ప్రారంభమయ్యింది. ఈ నిర్మాణాలకు పని యొక్క ప్రస్తుత స్థితిని పరిగణనలోకి తీసుకుని ఒక్కొక్క పనికి సిక్స్ నెలల నుండి థర్టీ సిక్స్ నెలలు, అంటే త్రీ సంవత్సరాలు పట్టవచ్చని అంచనా. అమరావతి నిర్మాణానికి కొన్ని వేల కోట్లు అప్పులు తెచ్చి పనులు ప్రారంభించారని మీకందరికీ తెలుసు. అయినా రాజధాని పూర్తవుతుందా లేదా అని కొంతమందికి సందేహాలున్నాయి. అందుకే ఈ వీడియో అసలు ప్రపంచంలో ఎక్కడైనా నూతన రాజధానులు కట్టారా అనే విషయం తెలుసుకోవాలి. ఎక్కడైనా కట్టి ఉంటే మన అమరావతి కూడా పూర్తి అవుతుంది అనటానికి అసలు సందేహమే అవసరం లేదు. కొత్త రాజధానులు ఎన్నో చోట్ల కట్టారు. ఆ వివరాలు ఈ వీడియోలో చూ. తరువాత మయన్మార్ క్యాపిటల్ నాయ్ పీడావ్. మయన్మార్ రాజధాని నాయ్ పీడావ్ టూ థౌజండ్ అండ్ ఫైవ్లో యాంగాన్ను వదిలి భద్రత కోసం నిర్మించిన రాజ. మలేసియాలో కోలంబోర్ ఒత్తిడిని తగ్గించేందుకు పుట్రజాయా! నైన్టీన్ నైన్టీ ఫైవ్లో ప్రారంభమైన ఈ స్మార్ట్ పాలనా రాజధాని ఇప్పుడు ప్రగతిశీల దేశానికి నిదర్శనం. కజకిస్థాన్ రాజధాని అస్తానా. నైన్టీన్ నైన్టీ సెవెన్లో అల్మాటి నుంచి మార్చి నిర్మించబడిన నగరం. ఆధునిక శిల్పకళకు ప్రతిరూపం. తరువాత ఈజిప్ట్ క్యాపిటల్ కైరో. ఈజిప్ట్ కొత్త అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్ కైరో జనం రద్దీ నుంచి బయటపడేందుకు తయారవుతున్న భవిష్యత్తు నగరం.